దేవుని కార్యమును అశ్రద్ధగా చెయ్యవద్దు. ఒకవేళ దేవుని కార్యమును అశ్రద్ధగా చేస్తే గనక జాగ్రత్తగా వినండి, మన వాగ్దానాలను మనం అనుభవించే పరిస్థితి నుండి దిగజారిపోతాం, పడిపోతాం. మోషే మనందరికీ తెలిసిన గొప్ప నాయకుడు కదా. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానమును తన ప్రజలకు తెలియపరుస్తూ ఆ వాగ్దానం కొరకు ప్రజలందరినీ కూడా నడిపించినటువంటి ఆ నడిపించిన నాయకుడు ఆ వాగ్దానంలో పాలిభాగస్తుడు కాదా? అతడు కూడా పాలిభాగస్తుడే వాగ్దానానికి. ఈ మోషే వాగ్దాన దేశంలో ప్రవేశించాడా? ప్రవేశించి అడుగు పెట్టాడా? లేదు. చివరికి తన జీవితంలో ఆ వాగ్దానము అనుభవించలేకపోయాడు. ఎందుకు అంటే దేవుని పని అశ్రద్ధగా చేయడం, శ్రద్ధతో చేయకపోవడం. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు కదా, సాత్వికుడు కదా. అంటే ఎక్కడైనా చిన్నదైనను సరే యెహోవా దేవుడు ఒక మాట చెప్తాడు, నీవు పోయి ఆ బండతో నీవు మాట్లాడుము. అంటే ఎందుకో బండతో మాట్లాడు అన్నాడు కానీ బండను కొట్టమనలేదు. కానీ మోషే వెళ్ళి బండని తన కర్రతో కొట్టాడు. అలాగని కార్యం అవ్వలేదా? కార్యము జరగకుండా ఆగిపోలేదు, కార్యం జరిగింది. ఏ మోషే కొంచెము చెయ్యమన్న విధముగా కాకుండా మరి ఒక విధముగా చేశాడు. మరి కార్యం ఎలా జరిగిందంటే అక్కడ జరుగుతున్న కార్యము మోషే కొరకు కాదు, ప్రజలందరూ కూడా దప్పికతో ఉన్నారు, దా వారి ప్రాణాలు అలసిపోయి అలసిపోయాయి, చనిపోతారు. వారిని తెప్పరిల్ల చేయడానికి కార్యము జరగాల. మోషే చెప్పిన విధముగా నడుచుకున్నాడా నడుచుకోలేదా అన్నది పక్కన పెడితే అక్కడ జరుగుతున్న కార్యము ప్రజల ప్రాణాలు తెప్పరిల్ల చేయడానికి యెహోవా చెప్పిన విధముగా యెహోవా కార్యము శ్రద్ధతో కాకుండా కొంచెం అశ్రద్ధ చేశాడు. చేయలేదా? చేశాడు. మీరు చేస్తారు, ప్రార్థనలు చేస్తారు, ఆరాధనలు చేస్తారు, పాటలు పాడతారు, అర్పణలు అర్పిస్తారు. శ్రద్ధతో పాడడం వేరు, శ్రద్ధతో ఆరాధనకు రావడం వేరు, శ్రద్ధతో బైబిల్ చదవడం వేరు, శ్రద్ధతో ప్రార్థనలు చేయడం వేరు, శ్రద్ధ కలిగి అర్పణలు అర్పించడం వేరు. ఏదో అర్పణ అర్పించడం అర్పణే, కయీను కూడా అర్పణే, శ్రద్ధతో అర్పించిన అర్పణ వేరు. అలాగే పాటలు, ప్రార్థనలు, ఆరాధనలు, రావడము, వెళ్ళడము, ఇక్కడ కూర్చోవడం, శ్రద్ధ కలిగి కూర్చోవడము, అశ్రద్ధతో పాడిన, అశ్రద్ధతో వచ్చిన, అశ్రద్ధతో అర్పించిన అలాంటి వారికి ఏమైతుందంట? శాపము, దేవుని యొక్క శిక్ష వస్తుంది. మోషే అదే దేవుని కార్యమే చేసింది, దేవుడు చెప్పిన విధముగానే. కానీ కొంచెం నిర్లక్ష్యం, అశ్రద్ధగా చేశాడు. మాట్లాడమంటే వెళ్ళి బండని కొట్టాడు. తద్వారా ఏమైందంటే వాగ్దానమును అనుభవించగలిగే యోగ్యత కోల్పోయాడు.